telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే తీపి కబురు శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కొత్త పెన్షన్ల పంపిణీ ప్రక్రియ భాగంగా అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఇప్పుడున్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం మన తెలంగాణలో ఏదైతే సీఎం revanth reddy గారు తమ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం హామీ మేరకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే ప్రక్రియలో కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేయాలని సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త అర్హతల జాబితాలో పేర్లు ఎలా ఉంటాయి, ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ అయితే జరుగుతాయి, ఇక కొత్త పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలను అయితే తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎప్పుడెప్పటి నుంచో ఆసరా పెన్షన్ల పథకం కింద నాలుగు వేల పది రూపాయలు, రెండు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు అన్నదానిపై గుడ్ న్యూస్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్లు తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులతో మహిళ మహాలక్ష్మికి మహిళలకు అదిరిపోయే శు తీపి శుభవార్తలు, అదేవిధంగా జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ మహాలక్ష్మి పథకం కింద కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల కాబోతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పదకొండు రకాల మనకి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్ వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ల పంపిణీ ప్రక్రియ భాగంగా అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఇప్పటివరకే ఆసరా పథకం కింద, పెన్షన్ల పథకం కింద ఎవరైతే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ఎట్టకేలకు కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖను డబ్బులను సిద్ధం చేయాలని కోరడం అయితే జరిగిందంట.
ఇక ఇప్పటివరకే కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ప్రక్రియలో చాలా వరకు అయితే లేట్ అయిందని, జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, దాదాపు ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి K Y C updates up to date, N P C I link updates up to date ఎవరైతే చేసుకొని రెడీగా ఉంటారో వారికి కొత్త పెన్షన్ల పంపిణీ. దీంతో పాటుగా మహిళలు ఎవరైతే ఉన్నారో మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల నిధులను కూడా పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.